తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వలసల్ని మరింతగా ప్రోత్సహిస్తుందని చెప్పవచ్చు. ఏదైనా సరే కారు దిగి కాంగ్రెస్లోకి వస్తున్నారు నేతలందరూ. ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు అందరూ కూడా ఈసారి బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొవచ్చు అనేది వాళ్ళ ఆలోచనగా కనిపిస్తుంది. ఏదైనా సరే పెద్ద పెద్ద నేతలందరూ, సీనియర్ నేతలందరూ కూడా బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఈ దిశగా కారు దిగి కాంగ్రెస్లో చేరే నేతల్లో బీఆర్ఎస్ జనరల్ సెక్రటరీగా ఉన్న కే కేశవరావు కాంగ్రెస్ పార్టీలో చేరవచ్చని తెలుస్తుంది. ఆయనతో పాటుగా ఆయన కుమార్తె హైదరాబాద్ నగరపాలక సంస్థ మేయర్ విజయలక్ష్మి కూడా చేరవచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. కె కేశవరావు తెలంగాణ వాదిగా ఎన్నో ఉద్యమాలు నడిపిన అనుభవం ఉంది. ఒక ఉపాధ్యాయుడిగా, ఒక పత్రికా రచయితగా, జర్నలిస్టుగా, సంపాదకుడిగా, అదేవిధంగా శాసనమండలికి డిప్యూటీ చైర్మన్గా, ఎమ్మెల్సీగా గెలిచిన అనుభవం ఉంది. రాజకీయంగా ఉద్దండుడు. అదేవిధంగా మంత్రిగా చేసిన అనుభవం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వాల్లో. తరువాత తెలంగాణ ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ పార్టీ ఆనాటి టీఆర్ఎస్ పార్టీలో చేరి టీఆర్ఎస్ పార్టీని అభివృద్ధి చేయడంలో, ప్రగతి పదంలో ముందుకు నడిపించేందుకు ఢిల్లీలో ఎంపీగా పనిచేస్తూనే టీఆర్ఎస్ పార్టీకి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా కేకే ఎదిగారు. ఈ విధంగా కేశవరావు రాజకీయ ప్రస్థానం ముందు ముందుకు సాగుతూ వస్తుంది. ఈ దిశలో గతంలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటం, ప్రస్తుతం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో రావడం వల్ల ఈసారి అధికార పార్టీ వైపు ఆయన దృష్టి చూపుతున్నారు. ఏమంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులు అనుభవించిన అనుభవం ఉంది. రాజకీయ ఉద్దండు కాబట్టి ఒకప్పుడు Rajiv Gandhi mission technology mission చైర్మన్గా కూడా పనిచేసిన అనుభవం ఉంది. స్థానిక సంస్థల నుంచి పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిచిన అనుభవం ఉంది. రాజ్యసభకి రెండుసార్లు గెలిచిన అనుభవం ఉంది. ఈ విధంగా రాజకీయంగా తలపండిన రాజనీతి కలిగిన నేతగా కె కేశవరావు కనిపిస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఈసారి తనతో పాటుగా తన కుమార్తెను కూడా, హైదరాబాద్ నగర మేయర్ విజయలక్ష్మిని కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చాలనేది కేకే ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నెలలోనే వారిద్దరు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోవచ్చని చెప్పుకుంటున్నారు. ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని, మరింతగా ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీ శరణమని బీఆర్ఎస్ వర్గాల ద్వారా తెలుస్తుంది. బీఆర్ఎస్ కారు మొత్తం ఖాళీ అయిపోతుందని, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీదే జయమని, కాంగ్రెస్ పార్టీ విజయ కేతనం ఎగురవేస్తుందని, వచ్చే లోక్సభ ఎన్నికల్లో మరిన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తాయనేది ఇక్కడ కాంగ్రెస్ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అభివృద్ధి పథకాలు అమలు చేయడంలో ముందంజలో వెళ్తుంది కాబట్టి ఈ దిశగా రేవంత్ రెడ్డికి మంచి ఫోకస్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి దూకుడు కాంగ్రెస్ పార్టీకి మరింత ఊపు తీసుకొస్తుందంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఏదైనా సరే 100 రోజుల తర్వాత నా ప్రభుత్వం ఏంటో నేనేంటో చూపుతానని రేవంత్ రెడ్డి ఒక సవాల్ విసిరారు. ఆ దిశగా 100 రోజులు దాటిన తర్వాత వలసలకి ఆహ్వానం పలుకుతున్నారు రేవంత్ రెడ్డి. ఏదైనప్పటికీ గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళిన నేతలే మళ్ళీ తిరిగి మాతృ సంస్థకి చేరుతున్నారు. అంటే ఒకప్పటి కాంగ్రెస్ నేతలే తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారన్నమాట. ఈ దిశగా తన బలాన్ని, గత పూర్వ వైభవాన్ని తీసుకొచ్చుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. హైదరాబాద్ మహానగరంలో కాంగ్రెస్ పార్టీ బలహీనం ఉన్న కారణంగా ఈ దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించినట్టయితే, ఇలాంటి నేతల్ని ఆహ్వానం పలికినట్లయితే హైదరాబాద్లో మరింతగా పెంచుకొని సికింద్రాబాద్ పార్లమెంట్ టికెట్ని గెలుపొందాలనేది వాళ్ళ వ్యూహంగా కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీకి ఈ వలసల వల్ల మరింత ప్రయోజనం చేకూరుతుందని రాజకీయ పరిశీలకులు, విజ్ఞులు భావిస్తున్నారు. చూద్దాం, వచ్చే ఎన్నికల దాకా ఆగాలి కదా.